చంద్రబాబు వాలంటీర్ల జీతం పెంపు వ్యాఖ్యలపై మాటల యుద్ధం జరుగుతోంది. వాలంటీర్ల జీతం 5,000 నుండి 10,000కు పెంచుతామని చంద్రబాబు అన్నారు. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామన్నారు. చంద్రబాబు వ్యాఖ్యలకు మంత్రి కొట్టు సత్యనారాయణ కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబును ఎవరూ కూడా నమ్మబోరని వ్యాఖ్యానించారు. వాలంటీర్లకు చంద్రబాబు గాలం వేస్తున్నారని ఎద్దేవా చేశారు పేర్ని నాని.
అందుకే తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు హామీ ఇస్తున్నాం. మీ ఉద్యోగాలు తీసేయం, వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉగాది రోజున, పండుగ రోజున తీపి కబురు మీకు అందరికీ ఇస్తాం. 5,000 కాదు, మీకు రాబోయే రోజుల్లో 10,000 రూపాయలు పారితోషికం ఇచ్చే బాధ్యత మాది. అది బిగినింగ్.
చంద్రబాబు మాటలు ఎవడో నమ్మడు. మొన్నటి వరకు ఈ వాలంటీర్లు వ్యవస్థ రద్దు చేయాలి, ఈ వాలంటీర్లు ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడుతున్నారు, వాలంటీర్లు స్లీపర్ సెల్స్ లాగా పనిచేస్తున్నారు, ఒక జిహాదీ దాంట్లో ఎలాగైతే స్లీపర్ సెల్స్ ఉంటే అలా పనిచేస్తున్నారు, ఈ వాలంటీర్ వ్యవస్థ ముందు తీసేయాలి, నేను వచ్చి దీన్ని రద్దు చేస్తానని చెప్పి ఇవాళ ఈ వాలంటీర్లు అందరూ స్వచ్ఛందంగా రిజైన్ చేసేసి మేము మా ఇష్ట ప్రకారం చేస్తామంటే ఇవాళ వాళ్ళని ఏదో మంచిగా చేసుకోవటం కోసం నేను 5,000 కాదు 10,000 ఇస్తానని చెప్పడం అంటే ఏదో తల్లికి అన్నం పెట్టినోడు పెన్న తల్లికి బంగారు గాజులు చేస్తానంట. అలాగా ఇతను చెప్పే మాటలు ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరు.
కొత్తగా వాలంటీర్లకు కూడా గెలేసే అంటే గేలం వేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. గేలానికి ఎర్రేం పెడుతున్నాడు అంటే వాలంటీర్లకి నా ప్రభుత్వం రాగానే 10,000 రూపాయలు ఆనరోరియం చేస్తాను, 5,000 రూపాయలు అని చెప్పి. ఎవరయ్యా ఈ చంద్రబాబు నాయుడు 10,000 రూపాయలు చేస్తానన్నదంటే ఈ క్షోభంతా మర్చిపోయారని మీరు అనుకుంటున్నారా? రెండవది, వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మేరకు ఏర్పాటైనటువంటి వాలంటీర్ల వ్యవస్థ పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా సేవా తత్పరతతోనే మాత్రమే వీళ్ళు ఈ పనిలోకి వచ్చారు తప్పితే జీతం కోసం, డబ్బుల కోసం కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నువ్వు లేకపోతే మీ దత్తపుత్రుడు లేకపోతే ఇంకొకళ్ళు డబ్బులకు అమ్ముడు పోతారేమో కానీ వాళ్ళ వాలంటీర్లు అనేవాళ్ళు డబ్బుకు అమ్ముడు పోయే రకాలు కాదు. వాలంటీర్లు నిస్వార్థంగా లేకపోతే 5,000 రూపాయలకి ఎవరన్నా పనిచేస్తారా నెల మొత్తం? వాళ్ళు గౌరవ వేతనం అది.